క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali, Chirala. ఆరోగ్యానికి మరింత చేరువ తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు.
రాష్ట్రంలో ఎన్నికల సమయంలో జరిగిన పలు సంఘటనలు దృష్టిలో పెట్టుకుని కౌంటింగ్ సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తెనాలి డీఎస్పీ ఎం రమేష్ ఆధ్వర్యంలో తెనాలిలో పలు ప్రాంతాల్లో కార్డన్ సెర్చ్ కార్యక్రమం నిర్వహించారు. అరవై మందికి పైగా సిబ్బంది కార్యక్రమంలో పాల్గొని తనిఖీలు నిర్వహించారు. ఇరవై ఒక్క మోటార్ సైకిళ్లు, రెండు ఆటోలు, ఒక ట్రక్ ఆటోను సీజ్ చేశారు. సరైన పత్రాలు చూపించి వాటిని తీసుకువెళ్లాలని చెప్పి పోలీసులు కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా డీఎస్పీ రమేష్ ఆధ్వర్యంలో పట్టణంలోని పలు లాడ్జీల నిర్వాహకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. కొత్త వ్యక్తులు రూములు ఇచ్చే విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి డీఎస్పీ రమేష్ పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ రమేష్తో పాటు పట్టణ సీఐలు రమేష్ బాబు, దశరథ రామారావు, సుధాకరు ప్రభృతులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు Ramesh, sub divisional police officer Tenali. ఈ రోజున స్థానిక త్రీ టౌన్ తెనాలి త్రీ టౌన్లో నేను విజిట్ చేస్తాం జరిగింది. దానికి గల కారణం ఏమిటంటే, రేపు ఫోర్త్న కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. ఈ కౌంటింగ్ ముందు, ఈ కౌంటింగ్ తర్వాత కూడా మరి నా సబ్ డివిజన్కి సంబంధించినటువంటి తెనాలి కాన్స్టిట్యున్సీ కానీ పొన్నూరు కాన్స్టిట్యున్సీలో కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేటట్టుగా మా గౌరవ ఎస్పీ గారు, నా డ్యూటీ ఐపీఎస్, అలాగే గుంటూరు రేంజ్ ఐజీ గారు సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఐపీఎస్ గారి ఆదేశాల ప్రకారం, అలాగే Harish Gupta sir D D G P A P వారి యొక్క ఆదేశాల మేరకు అన్ని చర్యలు కూడా పోలీస్ శాఖ తీసుకుంటుంది.
ఎలక్షన్లో బెట్టింగ్ దారులకు ఇతర ప్రాంతాల నుండి వచ్చి రాజకీయ నాయకులు ఇక్కడ స్టే చేస్తుంటే వాళ్ళని police వారి సంప్రదించి రూములు ఇవ్వాలి.
దాంట్లో భాగంగా మరి ముందస్తుగా గత గత ఎన్నికల రోజున గత ఎన్నికల రోజున మనకి మన మన కాన్స్టిట్యున్సీస్లో ఏ ఏ గ్రామాల్లో అంటే ఓవరాల్గా ఎన్నికల ప్రక్రియ పీస్ఫుల్గానే జరిగింది.
శ్యామ్ శ్యామ్ అవునా, ఇప్పుడే చేసావు.
తెనాలిలో కానివ్వండి, లేకపోతే పొన్నూరు కాన్స్టిట్యున్సీలో కానివ్వండి, ఏదో చిన్న చిన్న ఎన్నికల రోజు వచ్చేటువంటి చిన్న చిన్న గొడవలు తప్పితే మేజర్ ఇన్సిడెంట్ లేకుండా ఓవరాల్గా ప్రజల సహకారంతో, అన్ని రాజకీయ పార్టీల యొక్క సహకారంతో పోలీసు వారి యొక్క pre planned plan of action, తర్వాత బైండ్ ఓవర్, రౌడీ షీట్లు బైండ్ ఓవర్ కానివ్వండి, తర్వాత వెపన్స్ డిపాజిట్ కానివ్వండి, తర్వాత ఇంటరాక్షన్ విత్ the public కానివ్వండి, అలాగే పీస్ కమిటీలు పెట్టి వాళ్ళతో మాట్లాడి.
అయితే నేను కార్డన్ సెర్చ్ అని చెప్పి ఒక ఏరియాని మొత్తం పోలీసులతోటి రౌండప్ చే రౌండప్ చేసి సెర్చ్ చేయడం, వెతకడం ఆ పనిలో ఉండేది. ఏం boss? ఆహా, అవును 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 అవును.
మన తెనాలి డిఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజున సీఎం కాలనీ మొత్తము గుంటూరు తెనాలి సంబంధించిన సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా వచ్చి ఒక అరవై మంది దాకా వచ్చి ప్రతి ఇల్లు ఇల్లు చెక్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే గాంజా కానీ, లిక్కర్ కానీ, అట్లానే మాదక ద్రవ్యాల సంబంధించి కానీ ఏమైనా ఉన్నాయా లేదా అని వెరిఫై చేయడం జరిగింది. ప్రతి హౌస్ కూడా చెక్ చేసాము. అదేవిధంగా ఈ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి దీంట్లో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేదానికోసం ముందు జాగ్రత్త చర్యగా ఆ గౌరవ డీజీపీ గారు యొక్క ఆదేశాలు, అట్లనే ఎస్పీ గారు యొక్క ఆదేశాల మేరకు వెరిఫై చేయడం జరిగింది. అలానే ఈ ఎన్నికల ప్రవర్తన నియమావళికి సంబంధించి అందరూ కూడా ఆ పకడ్బందీ కట్టుదిట్టమైన ఏర్పాట్లు. రేపు ఎలక్షన్ కౌంటింగ్ నాలుగో తారీఖు ఉంది కాబట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండేదానికోసము, అదేవిధంగా ఆ బాణాసంచ కానీ, ఆ పేలుడు పదార్థాలు సంబంధించి కానీ, అలానే పెట్రోలు బంకులకి ఆ మనం వాటికి నోటీసు సర్వ్ చేయడం కానీ, అలానే సభలు, సమావేశాలు, ఊరేగింపులు, ఉత్సవాలు చేయకూడదని చెప్పి, విజయోత్సవ ర్యాలీ చేయకూడదని చెప్పి తెలియజేయడం జరిగింది. అలానే వెహికల్స్ ఒక పాతిక మోటార్ సైకిల్ మోటార్ సైకిళ్ళు సరైన ఆధారం చూపించని వెహికల్స్, అలానే రెండు ఆటోలు, ఒక పెద్ద ట్రక్ ఆటో, మొత్తం ఒక మూడు వెహికల్స్, మొత్తం ఇరవై ఎనిమిది వెహికల్స్ దాకా పంపించడం జరిగింది. వీటికి సరైన ఆధారాలు చూపించిన పక్షంలో వాటి వాళ్ళ వెహికల్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము. లేని వెహికల్స్ ఏమైతే ఉన్నాయో వాళ్ళకి ఆర్టీఓ గారికి రాసేసి ఆ తక్షణం తర్వాత అక్కడ ఆర్టీఓ గారికి రిలీజ్ చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. అలానే అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఎన్నికలు విధుల్లో ప్రతి ఒక్కరూ విజయోత్సవ ర్యాలీలు చేయకుండా అట్లానే ప్రశాంతంగా ఉండాలని ప్రతి ఒక్కరిని మేము కోరుకుంటా ఉన్నాము. అలాంటి వాటికి ఉన్న వైలేషన్ జరిగినా, అలానే వాటిని వ్యతిరేకించిన చట్ట ప్రకారం వాళ్ళ మీద కేసులు కట్టి చర్యలు తీసుకుంటాం. Thank you, thank you అన్న.